సందర్భాన ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా అన్ని విజయాలు సాధించాలని చెప్పి మనమందరం హిందూ ధర్మం ప్రకారం పూజలు చేయడం జరుగుతుంది. ఈ వినాయక చవితి అనేది ఒక పవిత్రమైన పర్వదినం. ఈ పర్వదినాన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ రాష్ట్రం ప్రతి కార్యక్రమంలో ముందడుగు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరి నాయకత్వంలో ఈ రాష్ట్రం పరుగులు తీయాలి అభివృద్ధిలో అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, విద్య వైద్యంలో, సంక్షేమ అభివృద్ధిలో, అలాగే వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో అందరికీ తోడుగా ఉండి మమ్మల్ని అందరినీ దీవించాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని కాపాడుతూ ముందుకు నడిపించాలని చెప్పి ఎటువంటి విఘ్నాలు కూడా మాకు అడ్డు రాకుండా కాపాడమని చెప్పి వినాయక స్వామి వారిని ఈరోజు మేము కోరుకోవడం జరిగింది. ఉదయం కాణిపాకంలో ప్రభుత్వ లాంఛనాలతో ముఖ్యమంత్రి గారి ప్రతినిధిగా అక్కడికి వెళ్ళి మన కాణిపాకం వినాయక స్వామి యొక్క పట్టు వస్త్రాలను ప్రభుత్వ తరఫున సమర్పించి మళ్ళీ రావడం జరిగింది. అందుకనే కొంత ఆలస్యమైన ఇవాళ కాపు వీధి వినాయకుడు అనేటువంటిది మాకు ఎప్పుడూ ఇది కాపు వీధి అనేది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో నేను ఒకటిగా స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయబద్ధంగా ఈరోజు ఉదయం కాణిపాకంలో ఉండి సాయంత్రం ఇక్కడ స్వామివారి పూజకి రావడం జరిగింది. పూజా కైంకర్యాలన్నీ కూడా సజావుగా సాగుతూ ఉన్నాయి. ఇంకా ఎక్కువ మందికి భక్తులకి ఈ 2-3 రోజులు కూడా పూర్తి అవకాశాలను ఇచ్చి ఇక్కడ పనిచేసేటువంటి కాపు వీధి మిత్రమండలి ఏదైతే పనిచేస్తుందో వాళ్ళందరూ కూడా మరింత ఎక్కువగా అందరికీ స్వామివారి దర్శనం లభించేటట్టు, ఆశీస్సులు లభించేటట్టు, వాటితో పాటు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను కూడా అందరికీ పంపిణీ చేయాలని చెప్పి బాగా చేస్తున్నటువంటి దానికి వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.